మేడం, ఇది ఇంకెన్ని రోజులు ఉంటుంది మేడం?
సిక్స్ వరకు ఉంటుంది. సిక్స్త్ జనవరి ఈవినింగ్ సిక్స్ కాదు, సిక్స్త్ జనవరి వరకు ఉంటుంది.
ఈవినింగ్ సిక్స్ వరకు. ఇంకా ఎన్ని డేస్ ఛాన్సెస్ ఉంది మేడం?
Eight to six timings, everyday eight to six ఉంటుందండి.
um.
ఎప్పుడన్నా వచ్చి అప్లికేషన్ ఇవ్వచ్చు.
మేడం, ఇప్పుడు అప్లై చేసుకునే వారికి ఉంటుందా, మళ్ళీ ఏమన్నా ఇంకా ముందట ఏమన్నా పొడిగించే అవకాశం ఉంటుందా ఆరో తారీఖు కాకుండా?
అది అది మనం చెప్పలేమండి, గవర్నమెంట్
అంటే ఇప్పుడు మీకు మాత్రం డెడ్ లైన్ అనేది ఆరో తారీఖు వరకే ఇచ్చారు.
సిక్స్త్ సిక్స్త్ వరకు చెప్తాం.
ఆరో తారీఖు లోపల అప్లై చేసుకున్న వారికి ఇవి వర్తిస్తుంది. ఆ తర్వాత ఎక్కడ తీసుకునే ఛాన్సెస్ లేదా మేడం?
అవునండి. సిక్స్త్ తర్వాత ఏం లేదండి. ఎక్స్టెన్షన్ ఏమన్నా వస్తే మనకు అఫీషియల్గా వచ్చిందని కూడా మేము ఎక్స్టెండ్ చేస్తాం.
అచ్చా, సిక్స్ వరకే అప్లికేషన్ తీసుకోమని ఉన్నారు. ఆ తర్వాత
ఇప్పటివరకు అయితే ఏం ఎక్స్టెన్షన్ కాపీ ఎక్స్టెన్షన్ గురించి ఎక్కడ మెన్షన్ చేయలేదు. అయితే ఎక్స్టెన్షన్ గురించి ఎక్కడ చెప్పలేదండి. ఇన్ కేసు అఫీషియల్గా ఏమన్నా మాకు తెలిస్తే మేము ఇన్ఫార్మ్ చేస్తాం.
అది కాదు మేడం, మేడం గారు, మీకు చిన్న రిక్వెస్ట్. ఇప్పుడు పబ్లిక్లో ఎక్కడ పడితే అక్కడ ఆధార్ కార్డుల కోసం చాలా ఎగబడుతున్నారు. ఇక్కడ ఆధార్ కార్డు ఉంటేనే తీసుకుంటామని అంటున్నారని కొన్ని ఏరియాలలో చెప్పడం జరిగింది.
ఓకే
మరియు కలర్ జిరాక్స్ ఉంటేనే అప్లికేషన్ తీసుకుంటామని కొన్ని ఏరియాలలో వాపస్ పంపిస్తున్నారు.
ఓకే లేదండి, కలర్ జిరాక్స్ లేదు, బ్లాక్ అండ్ వైట్ కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం.
అదానికి కొంచెం చెప్తారా?
ఫస్ట్ డే నుండి యాక్సెప్ట్ చేస్తున్నాము.
ఇక్కడ బ్లాక్ అండ్ వైట్
అప్లికేషన్స్ చాలా ఉన్నాయి మా దగ్గర, కలర్ ఉన్నాయి, బ్లాక్ అండ్ వైట్ కూడా ఉన్నాయి. ఏది ఇచ్చినా ఇక్కడ యాక్సెప్ట్ చేస్తున్నాం, ఏది రిజెక్ట్ చేయలేదు.
నిన్న ఈసీఎల్ ఏరియాలో పోతే కలర్ జిరాక్స్లు తెమ్మని చెప్పేసి షాప్లకు భారీ తీరారు మేడం, బ్లాక్ అండ్ వైట్ వద్దని చెప్పేసి.
లేదండి, మా దగ్గర అయితే అసలు షార్టేజ్ ఏం లేదు, షార్టేజ్ లేదు.
బ్లాక్ అండ్ వైట్ తీసుకుంటున్నారా మేడం?
ఫస్ట్ మేమే ఇస్తున్నాం అప్లికేషన్ ఫామ్స్, షార్టేజ్ లేదు, మేమే ఇచ్చి పంపిస్తున్నాం.
మేడం, ఇప్పుడు ఆరు తారీఖు లోపల అయ్యే చేసుకున్న వారికి మరియు ఆరు తారీఖు తర్వాత మున్సిపాలిటీ ఆఫీస్లో ఏమైనా ఛాన్సెస్ ఇవ్వగలుగుతున్నారా మేడం?
అది మనం చెప్పలేము, వీసీ సార్ ఉన్నారు, లేదు ఆ సమాచారం ఏం లేదు.
మీకు ఇంకా ఏం సమాచారం రాలేదా మేడం?
ఇన్ఫర్మేషన్ ఏమొస్తే ఏమన్నా వస్తే పంపిస్తున్నాం.
ఇక్కడ ఎంత పర్సెంట్ వరకు అయింది మేడం? ఇక్కడ
పర్సంటేజ్ ఇంకా తీయలేదండి,
ఏ వీటికి అప్లై ఎక్కువ చేస్తున్నారు మేడం ఇక్కడ?
స్కీమ్సే అండి.
స్కీమ్స్ ఏమో రేషన్ కార్డుల కోసం వస్తలేదా మేడం?
రేషన్ కార్డు కోసం ఒక టూ డేస్ నుండి వస్తున్నారు, కానీ majority of application schemes గురించి.
Only schemes. Thank you madam, me time మాకు కేటాయించినందుకు.
Okay okay.